నమస్తే, Learn with లక్ష్మికి స్వాగతం. ఎంతో అందంగా ఉన్నాయి చూసారా ఈ పువ్వులు. ఇవి మునగ పువ్వులండి. ఈరోజు రెసిపీ ఈ మునగ పువ్వులతో. మునగ పువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ చాలా ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల మనం బరువు తగ్గుతాం. మన ఐసైట్ని బాగా డెవలప్ చేస్తాయి. గర్భిణీ స్త్రీలు ఈ పువ్వులని డైట్లో తీసుకుంటే డెలివరీ అయిన తర్వాత పాలు పుష్కలంగా వస్తాయి. వీటిని తరచూ మనం డైట్లో తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ పువ్వులతో కూరని ఈరోజు చూద్దాం. ముందుగా పువ్వులని ఈ విధంగా కాడల నుంచి సెపరేట్ తీసి పెట్టుకోవాలి. వీటిలో చాలా చిన్నగా తెల్లగా ఉండే పురుగులు ఉంటాయండి. ఇవి పోవడానికి ఈ పువ్వులని మనం బాగా కడుక్కోవాలి. ఈ విధంగా 2-3 సార్లు కడుక్కొని మరుగుతున్న నీటిలో ఈ పువ్వులను వేసి 5 నుంచి 8 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకొని వార్చుకొని చల్లగా చేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు, ఒక టమాటో, 2 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకోవాలి. కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కాక అందులో ఆవాలు, జీలకర్ర వేసి 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇది చాలా సింపుల్ అండి, మనకి ఏ విధంగానైనా మనం చేసుకోవచ్చు. నేను ఈరోజు ఈ సింపుల్ విధానం చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు వేసి వేయించుకోవాలి. ట్రాన్స్పరెంట్ అయినంత వరకు వేయించుకుంటే చాలు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ధనియాల పొడి వేసి వేయించి టమోటో ముక్కలు కూడా వేసి మూత పెట్టి మగ్గబెట్టుకోవాలి. టమాటో ఉడికిన తర్వాత మనం ఈ పువ్వుల్ని నీరు లేకుండా చేసి వేసి కలుపుకొని ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టి మగ్గబెట్టుకోవాలి. ఈ విధంగా మగ్గాక కొద్దిగా ఫ్రై చేసుకుంటే మునగ పువ్వు కూర రెడీ. ఇది మష్రూమ్ కూరలాగా టేస్ట్గా ఉంటుంది. మీ అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.